అందరికీ నమస్తే అండి. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే అంశం ఇక మళ్ళీ తెర మీదకు రాదు, మళ్ళీ దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. అది టీడీపీ పార్టీ అధిష్టానం, ఇంకా దాని మీద ఎవరూ మాట్లాడొద్దు అని చెప్పి నాయకులకు హెచ్చరించింది. సో మనం కూడా పదే పదే దాని గురించి అనలైజ్ చేసి వీడియోలు చేయాల్సిన పని అయితే లేదు. కాకపోతే చివరిగా ఒక కంక్లూజన్ పాయింట్ చెప్పాలనుకున్నా ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా ఈ అంశం తెర మీదకు రావడం ద్వారా టీడీపీ జనసేన మధ్య బంధం, Janasena party future planning, Telugu Desam party future planning, ఈ ఇద్దరి మధ్య సోషల్ మీడియా వార్, వీళ్ళిద్దరి డిమాండ్లు, వీళ్ళిద్దరి ఆశలు, కోరికలు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చాయి. ఇవన్నీ కూడా మనం ఈ అంశంలో ఖచ్చితంగా చర్చించాలి. కంక్లూజన్ అదే. లోకేష్ గారికి ఇప్పుడు ఒక పార్టీ నాయకుడికి, ఒక పార్టీ క్యాడర్కు తమ నాయకుడిని ఉన్నత స్థాయిలో చూడాలనే ఆశ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా చూడాలనేది ఆ పార్టీ క్యాడర్ ఆశ కావచ్చు. అలాగే సేమ్ జనసేన పార్టీ కోణంలో చూస్తే పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలి అనేది ఆ పార్టీ కోరిక, ఆ పార్టీ కార్యకర్తల కోరిక, క్యాడర్ ఆశ. ఈవెన్ సీఎం కుర్చీ మీద పవన్ కళ్యాణ్ గారికి ఎంతో కొంత ఆశ ఉండొచ్చు, ప్లస్ లోకేష్ గారికి కూడా ఆ కుర్చీ మీద ఆశ ఉండొచ్చు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి నెక్స్ట్ సీఎంగా వెళ్ళొచ్చు అనే ఆశ, కోరిక లోకేష్ గారిలో కూడా ఉండొచ్చు. ఇక్కడ మనం ఆశని కోరికని తప్పు పట్టకూడదు. కానీ పొత్తు ధర్మం, స్నేహధర్మం, కూటమి ఐక్యత, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థికి అవకాశం ఇవ్వకపోవడం, పరస్పరం ఒకరినొకరు గౌరవించుకోవడం, ఇవన్నీ కీలకం. దీనిలో ఎథిక్స్, మోరల్స్, ఫ్రెండ్షిప్ వాల్యూస్ ఇవన్నీ కూడా తెర మీదకి వస్తాయి. వీటిని ఖచ్చితంగా ఆలోచించాలి. సో దాదాపుగా తెలుగుదేశం పార్టీ సింగిల్గా ప్రభుత్వాన్ని స్టార్ట్ చేస్తే ఓకే, చంద్రబాబు గారు సీఎం అవని, లోకేష్ గారు సీఎం అవని, ఎవరైనా ఉన్నాయి, ఇబ్బంది ఏం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా, నిస్సందేహంగా, ఉన్న పలంగా చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పొత్తుని ప్రకటించి ఏ 30 సీట్లు 40 సీట్లు అని కొండెక్కి కూర్చోకుండా 21 సీట్లకు తగ్గి తను కాంప్రమైజ్ అయ్యారు, తగ్గారు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి 5 ఏళ్ళు విలువనివ్వాలి. ఆ తర్వాత పరిస్థితి తర్వాత చూసుకోవచ్చు. పరస్పరం విడిపోతారా, విడివిడిగా పోటీ చేసుకుంటారా, ఎవరి బలం ఏం తేల్చుకుంటారా, ఎవరిష్టం వాళ్ళది. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగానికి ఇచ్చిన అప్పుడు ఆయన నిలబడిన అండగా నిలబడిన దానికి ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అతన్ని అగౌరవపరచకూడదు అనేది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతన్ని అగౌరవపరచకూడదు అనేది స్పష్టం. అయితే మనం ఈ అంశం ద్వారా ఒకటి మాత్రం మనం స్పష్టంగా గమనించవచ్చు. లోకేష్ గారిని ప్రమోట్ చేస్తే జనసేన పార్టీ క్యాడర్ ఏమాత్రం ఒప్పుకోరు, ఒప్పుకునే అవకాశాలు లేవు. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే వాదన తెర మీదకి రాగానే కడపలో సోమిరెడ్డి గారో లేదంటే పిఠాపురం వర్మ గారో లేదంటే ఇంకెవరో ఇంకెవరో మాట్లాడిన వెంటనే జనసేన పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. ఓకే, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే ఇచ్చుకోండి, కానీ పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇవ్వండి అని. ఆ వెంటనే కిరణ్ రాయల్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. సో మీ డిమాండ్లు మీ కోరికలు మీకు ఉండొచ్చు, మా డిమాండ్లు మా కోరికలు మాకుంటాయి. సో మనిద్దరం కలిపి మన రాజకీయ ప్రత్యర్థికి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, దీన్ని వైసీపీ వాళ్ళు రాజకీయంగా వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ కోరికలు మీరు అక్కడితో తగ్గించుకోండి, మా కోరికలు మేము ఇక్కడితో తగ్గించుకుంటాం, కలిసి వెళ్దాం అని చాలా స్పష్టంగా చెప్పారు. అది ఒక రకంగా కరెక్టే. వీళ్ళు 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 గొడవ పడిన కారణంగా ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. అంబటి రాంబాబు గారు మాట్లాడారు, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసేయాలని చంద్రబాబు కోరిక అది ఇది అని చెప్పి అంబటి రాంబాబు గారు వీళ్ళని చిచ్చు పెట్టేలా మాట్లాడారు. యాక్చువల్లీ ఈ రెండు పార్టీల మధ్య ఎప్పుడు చిచ్చు పెట్టాలా అని వైసీపీ వాళ్ళు చూస్తుంటారు, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చూస్తుంటారు. సో దీన్నే అదనుగా భావించి వాళ్ళు కాస్త కాంట్రవర్సీస్ క్రియేట్ చేయొచ్చు. సో అదంతా కూడా కొంచెం విజ్ఞతతో జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో లోకేష్ గారికి పదవి ఇస్తే మాత్రం జనసేన పార్టీ క్యాడర్ ఫ్యూచర్లో కూడా అంగీకరించే అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ గారికి పెద్ద పదవి ఇచ్చి ఆ తర్వాత లోకేష్ గారికి ఏదైనా ఇచ్చుకోండి. పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇస్తే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వండి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటే లోకేష్ గారు మంత్రిగానే ఉండాలి తప్ప డిప్యూటీ సీఎం అవ్వడానికి వీలు లేదు అనేది ఫ్యూచర్లో కూడా మేము ఇలాగే ఉంటామని జనసేన పార్టీ ఒక స్ట్రాంగ్ సిగ్నల్ ఇచ్చింది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారో లేదంటే ఇంకెవరో కీలక ఉన్నత స్థాయి నాయకులు రెస్పాండ్ అవ్వకపోవచ్చు, కానీ దిగువ స్థాయి నాయకులు అయితే ఈవెన్ ఇంకొక రోజు ఈ ఇష్యూ ఇలాగే కొనసాగుంటే ఆ బొలిశెట్టి శ్రీనివాస్ గారో లేదంటే ఇంకెవరో ఇంకెవరో కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడేవారు. అప్పుడు విభేదాలు తారాస్థాయికి చేరేవి. అది కరెక్ట్ కాదనమాట. సో ఓవరాల్గా మనకు దీని నుంచి కంక్లూజన్ పాయింట్ ఏంటంటే, ఈ 5 ఏళ్ళు లోకేష్ గారు మంత్రిగా ఉండడం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండడం, చంద్రబాబు గారు సీఎంగా ఉంటే ఎవరికి ఎటువంటి నష్టము ఉండదు, ఎవరికి ఎటువంటి విభేదాలు రావు. అది కాకుండా నేను సీఎం అయిపోవాలి, నేను డిప్యూటీ సీఎం అయిపోవాలనే కోరికలు పుడితే మాత్రం ఖచ్చితంగా రెండు పార్టీల క్యాడర్లో కూడా ఆటోమేటిక్గా అనుకోకుండా రివర్స్ అవుతారు. ఈవెన్ ఈ విషయంలో నేను అబ్జర్వ్ చేశా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ సపోర్ట్ కూడా పవన్ కళ్యాణ్ గారికే ఉంది కొన్ని సందర్భాల్లో. నేను నిన్న ఒక వీడియో చేశాను లోకేష్ అత్యాశ అని, దానిలో టీడీపీ క్యాడర్ కూడా పవన్నే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ టీడీపీ కష్టాల్లో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా వచ్చి సపోర్ట్ ఇచ్చారు, అండగా ఉన్నారు. సో ఆయనకు డిప్యూటీ సీఎంగా ఉండడం కరెక్టు, లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఇప్పుడిప్పుడే అవసరం లేదు అని ఇచ్చారు. సో ఇక్కడ బహుశా చంద్రబాబు గారికి తెలియకుండా లోకేష్ గారి టీం ఏమైనా గేమ్ ఆడిందా, లేదంటే చంద్రబాబు గారు ఏమైనా ప్లాన్ చేసి లీక్లు ఇచ్చి రెస్పాన్స్ తెలుసుకొని నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఫిక్స్ చేద్దాం అనుకున్నారో ఏం జరిగిందో తెలియదు, కానీ ఇదైతే ప్లాన్ ఫెయిల్ అయింది, బరస్ట్ అయింది, ఇది ఒక తప్పుడు దారిలోకి వెళ్ళింది. దాంతో జనసేన పార్టీ ఫ్యూచర్లో కూడా మేము ఏ విధంగా ఉండబోతాం అనే సిగ్నల్స్ వచ్చాయి. సో దీన్ని ఇక్కడితో ఆపేస్తే మంచిది. ఇక లోకేష్ గారికి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
లోకేష్ గారికి ఇప్పటికిప్పుడు డిప్యూటీ సీఎం అయిపోవాల్సిన అవసరం ఏముంది? నేను మొన్న కూడా చెప్పా, ఆయన పాదయాత్ర చేశాడు, దాదాపుగా 3400 కిలోమీటర్లు ఎంతో నడిచాడు. ఆయన చాలా హామీలు ఇచ్చాడు. ప్రతి 100 కిలోమీటర్లకు ఒక హామీ, ఒక శిలాఫలకం ఆవిష్కరించారు. వాటన్నింటినీ నెరవేర్చారా? అట్లీస్ట్ వాటిలో ఒక 20% అయినా పూర్తయ్యాయా? అట్లీస్ట్ వాటిలో 10 హామీలైనా పూర్తయ్యాయా? లేదు. నాకు తెలిసి ఒక 3-4 హామీలు పూర్తయ్యాయి. తర్వాత 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు. 20 లక్షల్లో ఒక ఈపాటికే రోజుకు 1000, నెలకు 1000 ఉద్యోగాలు చొప్పున, సారీ రోజుకు 1000 ఉద్యోగాలు చొప్పున ఇవ్వాలి. 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు అంటే మరి ఈ పాటికి ఈ 7 నెలలకే దాదాపుగా 2,20,000 ఉద్యోగాలు ఇచ్చేయాలి. ఇవ్వలేదుగా. 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చేయాలి ఈ పాటికి 7 నెలల్లో, ఇవ్వలేదుగా. సో అది ఎలా ఇవ్వాలి అనేది ఇప్పుడు ఆలోచించాలి, దాని మీద ఫోకస్ పెట్టాలి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అనేక హామీలు ఇచ్చారు. బీసీ రక్షణ చట్టం అన్నారు, ఇస్లామిక్ బ్యాంక్ అన్నారు. లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన మేబీ ఫస్ట్ పెద్ద హామీ అనుకుంటా. ఆయన పలమనేరులోనో ఎక్కడో పాదయాత్ర చేస్తున్నప్పుడు ముస్లిమ్స్ కోసం ఇస్లామిక్ బ్యాంకు పెడతాము అన్నారు. మరి ఆ హామీ నెరవేర్చారా? ఇలా లోకేష్ గారు వయసు 40 ఏళ్ళే కాబట్టి తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, తనను తాను ప్రమోట్ అవ్వడానికి తనకు ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. తను ఒక నాయకుడిగా, ఒక పాలకుడిగా, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక పార్టీని పూర్తి స్థాయిలో లీడ్ చేసే నాయకుడిగా అన్ని రకాలుగా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. Of course he is proved as a leader. ఆయన చాలా గ్రోత్ అయ్యారు. యాజ్ అన్ అడ్మినిస్ట్రేటర్, మినిస్టర్గా ఆయన చాలా గ్రోత్ అయ్యారు, పర్వాలేదు, బాగుంది. కానీ ఇప్పుడు ఉన్న సమస్యలను, ఆయన ఇచ్చిన హామీలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, పొత్తు అంశాలను దృష్టిలో పెట్టుకొని, సీనియారిటీ ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని కొంచెం కొన్నాళ్ళ పాటు వెయిట్ చేస్తే బెటర్ ఏమో అనేది క్యాడర్ నుంచి కూడా వస్తున్న వాదన అనమాట. సో మొత్తం మీద ఈ అంశాన్ని మనం లోకేష్ గారు డిప్యూటీ సీఎం, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే అంశం మీద మనం ఇంకా వీడియోస్ చేయాల్సిన పని లేదు. ఇదే కంక్లూజన్ పాయింట్. జనసేన పార్టీ అంగీకరించే అవకాశం లేదు. టీడీపీ కూడా అది దురాశగా అవుద్ది కాబట్టి ఆ వైపుగా ఆలోచించకపోవడం మంచిది. Thank you.